వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు గ్రామంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయ ప్రాంగణం నందు చెవి, ముక్కు మరియు గొంతు సమస్యలతో బాధపడుతున్న వారి కోసం అనుభవజ్ఞులైన డాక్టర్లచే వైద్యులందించుటకు మెడికల్ క్యాంపును నిర్వహించారు. చెవి మిషన్లు అవసరమైన 27 మందికి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాకర్ల సురేష్ చేతుల మీదుగా అందజేశారు.
పవన్, ఏ చౌక్ వాడతారు?
సార్ చెవులు లేదు సార్, ఇది టినిటిస్ అంటారు కదా.
టినైటస్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. చూడు, ఇప్పుడే ఆగిపోద్ది. లేకపోతే టినైటస్ అంటే ఇక్కడ ఆడిటరీ నర్వ్ అని ఉంటుంది. నేను మాట్లాడే మాట చెవు నుంచి మెదడుకు మోసుకెళ్ళే మార్గం.